రాష్ట్రం మొత్తం తెలియ తిరుగుతూ తనదైన తెలియదు మంత్రివర్గ బాధ్యతల్ని క్షణాల్లో సభ ప్రాంగణానికి ఉపయోగపడుతున్నారు గౌరవ మంత్రివర్యులు தெலவentra engalathoda <laughs> poru kondu porukanga

సూపర్ అండ్ ఆఫ్ పోలీస్ శ్రీమతి వీరత్న ఐటీఎస్ గారు పరేడ్ కమాండర్ ఎస్ శ్రీనివాసు గారు వెళ్తున్నారు నమస్కారం డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన స్వాతంత్ర సమర ప్రజా ప్రతినిధులకు విద్యార్థి విద్యార్థులకు అధికారులకు పాతికేయులకు మరియు జిల్లా ప్రజలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అవినీతి రహితంగా విపక్ష లేకుండా పాదరక్ష పద్ధతిలో ప్రజలకు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తూ నిదర్శనంగా నిలుస్తున్న ఇది మంచి ప్రభుత్వం ఇరవై ఇరవై నూతనంగా ఏర్పడిన శ్రీ సత్యసాయి జిల్లా అన్ని రంగాల్లోనూ అగ్రగామంగా ఉంచేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం స్వాతంత్ర దినోత్సవాలను పురస్కరించుకొని జిల్లా అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇరవై నాలుగు ఏడు విజయాల సంబంధించి జిల్లా ప్రజలు సలహాలు సూచనలు మేరకు వివిధ కార్యక్రమాలు చేపట్టి దాదాపు ఐదు సంవత్సరాలు జిల్లా విజయం ప్రణాళిక ప్రతి సంవత్సరం పదహైదు శాతం వృద్ధి రేటును లక్ష్యంగా భాగంగా జిల్లా ఇంకా సంబంధించిన ప్రతి ఆర్థిక సంవత్సరానికి పదహైదు శాతం వృద్ధి రేటు సాధించేందుకు ప్రస్తుతం ఉన్న నలభై నాలుగు పాయింట్ యాభై తొమ్మిది కోట్ల నుండి తొంభై ఏడు వేల కోట్లు తొంభై ఏడు తొంభై ఏడు వేల గంటల మూడు వందల పదహారు కోట్లు సాధించడానికి డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ నుండి కాన్స్టిట్యున్సీ విజన్ యాక్షన్ ప్లాన్ కూడా రూపొందించిందని ఈ దశగా ముందుకు పోతున్నాం చంద్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారిలో శ్రీ నారా చంద్ర ఆంధ్రప్రదేశ్ వర్ణాంధ్రగా మార్చేకి పది సూత్రాలు కూడా ఎన్నుకోబడినది పేదరికం లేని సమాజం ఉద్యోగాల నైపుణ్యాలు మానవ వరుల అభివృద్ధి నీటి వరుల సంరక్షణ అదేవిధంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ నిత్య నిత్య జీవితంలో డీప్ టెక్నాలజీ విధానం పి విధానం ప్రభుత్వ దాతలు ప్రజల భాగస్వామ్యం ఈ ఫోర్ విధానం ద్వారా సంబంధ తెలుగు కుటుంబాలు మరియు ప్రవాస ఆంధ్రుల కుటుంబాలకు అత్యున్నతంగా ఉన్న పరిశాఖలు సంపన్నుల సహకారంతో అభివృద్ధి చేయడం ఈ పాలసీ యొక్క ముఖ్య ఉద్దేశం మన జిల్లాలో తొమ్మిది బంగారు కుటుంబాలు గుర్తించగా అందులో ముప్పై ఏడు వేల రెండు వందల కుటుంబాలు బంగారు కుటుంబాలుగా మరి ఐదు వేల ఆరు వందల ముప్పై రెండు మార్గదర్శకులు దత్తకు తీసుకోవడం జరిగింది ఈ నెల పంతొమ్మిది ఎన్నో లాంఛనంగా ప్రారంభిస్తున్నారన్న విషయం తెలియజేస్తున్నాం మహిళలకు ఉచిత బస్సు ప్రమాణ ఉచిత బస్సు స్త్రీ శక్తి పథకం కూడా అమలు పరుస్తున్నాం విషయం కూడా తెలియజేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం పథకం స్త్రీ శక్తి ఈ ఆగస్టు పదహైదున అంటే ఈ రోజు నుండే ప్రారంభమిస్తున్నాం జిల్లాలో మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం పైన ప్రభుత్వ సేవల కోసం కార్యాలయాల చుట్టూ ఆయనకు మన మిత్ర పేరుతో మీ ఫోన్ లో సేవ్ చేసుకోండి ఈ సౌకర్యాన్ని ప్రదేశం జిల్లా ప్రజలకు అందిస్తున్న సంక్షేమం అభివృద్ధి ఫలాలు జిల్లా ఇప్పటివరకు వరకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద పద్మూడు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు సుమారుగా పద్మూడు వందల తొంభై రెండు కోట్లతో పంపిణీ చేశాం తల్లి వందన పథకం కింద జిల్లాకు రెండు వందల యాభై